Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనం, కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. సో ఉదయకాలము దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. ఉదయకాలం దేవుడు కుడివైపున ఎడమవైపున వ్యాపించదు అని వాగ్దానం చేస్తున్నాడు. మనం కొన్నిసార్లు అనుకుంటాం కదా, దేవుడు వ్యాపిస్తానని వాగ్దానం చేశాడు కానీ ఎలా నేను వ్యాపిస్తానని. అయితే దేవుని యొక్క ఆజ్ఞలు మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు, దేవుడు చెప్పినట్లుగా మన జీవితంలో చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని అలా వ్యాపించేలాగా చేయగలరనమాట. సో మనము దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనం చదివినట్లయితే, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగాను నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును. సో ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి వాక్య భాగంలో ఇక్కడ యాకోబు సో తను నిద్రలో ఉన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడుచున్నటువంటి విషయం అన్నమాట. దేవుడు ఎంత చక్కగా అంటే ఇంకా అప్పటికి యాకోబు సో తన జీవితంలో వ్యాపించలేదు, వర్ధిల్లలేదు. అయితే దేవుడు అబ్రహాం ఇస్సాకులను జ్ఞాపకం చేసుకొని వారిని బట్టి యాకోబు విషయంలో దేవుడు అనుగ్రహం చూపించినట్లుగా మనం యాకోబు యొక్క జీవితంలో చేసిన మేళ్ళను బట్టి మనం గ్రహించగలం. ఉదయకాలము దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. యాకోబు విషయంలో దేవుడు మాట్లాడిన మాటలు ఎలా నెరవేరుస్తూ వచ్చాడో మనం ఆదికాండము 11వ అధ్యాయంలో మనం ఆ మాట 15వ అధ్యాయంలో చదివినప్పుడు సో అబ్రహాముతో దేవుడు ఒక మాట అంటాడు అనమాట. సో అవే మాటలు యాకోబు తిరిగి ఐగుప్తుకు వెళ్ళడము, తర్వాత తన యొక్క వంశము ఏ విధంగా వ్యాపిస్తూ వచ్చిందో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలము దేవుడు మన విషయంలో కూడా వాగ్దానం చేశాడు అంటే తప్పకుండా వ్యాపించేలాగా చేస్తాడు. అంతేకాదు, సో మన జీవితంలో అంటే మనము జీవితంలో వ్యాపించాలని ప్రతి విషయంలో కూడా, సో అది సో మన ఉద్యోగ విషయాలు ఉండొచ్చు, ఆర్థిక కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉండొచ్చు. ఆ విషయం అన్నిట్లో కూడా దేవుడు ఒక మెరుగైనటువంటి స్థితికి మనల్ని తీసుకొని రాగలరు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయము 15వ వచనం మనం చదివితే, అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగాను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. సో ఉజ్జియా రాజు గురించి మాటలు మనం చదువుతాం. అంటే తన విషయంలో ఆశ్చర్యకరమైన సహాయము దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు కాబట్టి అతని కీర్తి దూరముగా వ్యాపించను. ఉదయకాలం దేవుడు ఎడం వైపునకును కుడి వైపునకును వ్యాపించదు అంటున్నాడు. అంతేకాకుండా సో ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును పడమటి తట్టును సో తూర్పు తట్టును అంటే భూమి యొక్క వంశంలన్నీ కూడా నీ మూలంగా నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడినని యాకోబుతో దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఇక్కడ ఉజ్జియా రాజు కూడా ఆశ్చర్యకరమైన సహాయం కలిగాను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. సో అతని కీర్తి దూరముగా వ్యాపించడానికి మనము రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయం 3-4 వచనాలు చదివినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతని వర్ధిల్ల చేశాను. సో అతడు అధికముగా బలాభివృద్ధి నొందెను కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములన్నిటను వ్యాపించెను. అంటే దేవుని దృష్టిలో మనం ఎప్పుడైతే యథార్థంగా ఉంటామో, దేవుణ్ణి ఎప్పుడు మనం ఆశ్రయిస్తామో, ఉజ్జియాను వ్యాపించిన రీతి ఉజ్జియాను వ్యాపించే విధంగా ఆశీర్వదించిన దేవుడు సో మనలను కూడా ఆ విధంగా ఆశీర్వదించగలడు. ఉదయకాలం నీకున్న స్థితిని బట్టి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో, నా జీవితంలో దేవుడు వాగ్దానం చేశారు కానీ ఎప్పుడు నేను వ్యాపించగలనని. సో మన జీవితంలో దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో, సో యాకోబు నమ్మాడు, విశ్వసించాడు, ఆ వాగ్దానం యొక్క ఫలాన్ని తన జీవితంలో పొందుతూ వచ్చాడు. సో తన తరాల్లో యాకోబు ఆశీర్వదింపబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఉజ్జియా కూడా దేవుని ఆశ్రయిస్తూ వచ్చాడు కాబట్టి అతని కీర్తి దూరంగా వ్యాపించేలాగా దేవుడు చేస్తూ వచ్చాడు. ఉదయకాలం దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడు, మనల్ని తప్పకుండా ఆయన ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే యాకోబు వలె ఉజ్జియా వలె ప్రభు వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం పరిస్థితులన్నింటిలో కూడా మన జీవితంలో మనం అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఉదయకాలము కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించదు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, ప్రతి పరిస్థితిలో మీ యొక్క సహాయమును మీరు అనుగ్రహించి మీ యొక్క వాగ్దానాలు వాళ్ళ జీవితంలో స్వంతం చేసుకొని వ్యాపించినట్లుగా అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.